అందరికీ నమస్కారం. Welcome to our channel. నిన్న నారా లోకేష్ అమెరికా పర్యటనలో భాగంగా అక్కడున్న తెలుగుదేశం అభిమానులతో మాట్లాడుతూ 15 ఏళ్ళు అధికారంలో ఉంటాం, మనమంతా కలిసికట్టుగా ఉండాలి, మనం విడిపోకూడదు అని చెప్పేసి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే మనం 15 ఏళ్ళు కలిసిమెలిసి ఉండాలి, మనం విడిపోకూడదు అంటున్నారు. సో ఈ మాటను వాళ్ళు పదే పదే చెప్పడం కూడా ఎందుకు అని చాలామందికి అనిపించవచ్చు. ప్రధాన కారణం నాకు తెలిసి ఒక్కటే అండి, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళ మధ్యలో తెలుగుదేశం కార్యకర్తలకు అండ్ జనసేన కార్యకర్తలకి ఎక్కడా సఖ్యత లేదండి. వాళ్లకు సఖ్యత లేదు. సఖ్యత కుదరకపోగా మాకు అన్యాయం జరుగుతుందంటే మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళే బాగా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం, కంప్లైంట్లు తీసుకెళ్ళడం, ఇదన్నీ జరుగుతుంది. ఇక్కడ తెలుగుదేశం వాళ్ళ వరకు ఎలా జరుగుతుందంటే వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు పిలిచి మాట్లాడడం ఇదంతా చేస్తున్నారు. మనం జనసేనని ఎక్కడ పెట్టాలనో అక్కడ పెడతాము, వాళ్ళకు అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వము, కానీ జనసేన వాళ్ళ ఓట్లు కూడా మనకు కావాలి అన్నది తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ క్యాడర్కు చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఇక్కడ పాపం అనిపించేది జనసేన వాళ్ళని చూస్తేనే పాపం అనిపిస్తుందండి. పవన్ కళ్యాణ్ వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళ లీడర్లకు కానీ ఎక్కడ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చిన పాపాన పోలేదు. అంతర్గత ప్రజాస్వామ్యం అంటారు కదండి. ఒక అతను, అతని పేరు బొలిశెట్టి, ఒక ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు. మొన్న ఓపెన్గా మాట్లాడుతూ నేను లంచాలు తీసుకుంటాను, నాకు వచ్చి డొనేషన్స్ ఇస్తారు, నేను వాటిని మంచి పనులకు ఉపయోగిస్తాను అని చెబుతూనే ఎక్కడ కూడా మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం అనేది ఉండదు, మా నాయకుడు ఏం చెప్తే అదే ఫైనల్ అన్నట్లు చెప్పారు. మీరు ఒకసారి గమనిస్తే అండి, పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా ఒక కార్యకర్తను పిలుచుకొని పక్కన కూర్చోబెట్టుకొని ఒక 2 నిమిషాలు మాట్లాడడము, వాళ్ళతో ఫోటో తీసుకునేటప్పుడు వాళ్ళను ఆప్యాయంగా పలకరించడము, ఇది ఎప్పుడైనా చేయడం మీరు చూసారా? పవన్ కళ్యాణ్ది ఒకటే అజెండా అండి. మనం అధికారంలో ఉండాలంటే తప్పకుండా తెలుగుదేశంతో ఉండాలి. నేను తెలుగుదేశం బీజేపీతో పొత్తులో ఉంటే చాలు, నా కార్యకర్తల్ని నేను పెద్దగా పట్టించుకోకపోయినా, వాళ్లకు ప్రయారిటీ ఇవ్వకపోయినా, డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, మీకు ఇష్టం ఉంటే పార్టీలో ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పేసి. నాకు కార్యకర్తలతో పెద్ద పని లేదు, వాళ్ళు ఎలాగూ నాకు అండగా ఉంటారు. అండ్ కులభావం కూడా పెంచుకోమని చెప్పారు. మా కాపులంతా నాకు ఎట్లా లేదన్నా నాకు తోడుంటారు, సో నేను నెట్టుకు రాగలను అన్నది పవన్ కళ్యాణ్ ఆలోచన.
పవన్ కళ్యాణ్ అధికారంలో ఉండడం ముఖ్యము అని ఆలోచిస్తున్నాడు తప్పితే నా కార్యకర్తలకు మంచి జరుగుతుందా లేదా అని వాళ్ళు చెప్పే మాటలను బట్టే మనకు తెలుస్తుందండి. సో 15 ఏళ్ళు 15 ఏళ్ళు 15 ఏళ్ళు అన్న కాన్సెప్ట్ ఎందుకంటే మీలో మీకు ఇబ్బందులున్నా, మీలో మీకు పొసగకపోయినా తప్పకుండా మనం కలిసే ఉండాలి, లేకపోతే అధికారం చేజారిపోతుంది అన్నది ఇద్దరి మాటల్లో ఒక భావన అండి. పవన్ కళ్యాణ్ చాలా హ్యాపీగా ఉన్నాడు. అధికారం ఉండగా పవన్ కళ్యాణ్కి రావాల్సినటువన్నీ వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ చాలా హ్యాపీగా ఉన్నాడు. కావాల్సినప్పుడు నాకు తెలిసి భారతదేశ చరిత్రలోనే అండి, ముఖ్యమంత్రుల్ని పక్కన పెడితే ఒక మంత్రిగా ఉన్న వ్యక్తి ఇన్ని విమాన ప్రయాణాలు చేయడం మీరు ఎక్కడ చూసిండ్రు? అది నాకు తెలిసి భారతదేశ చరిత్రలోనే పవన్ కళ్యాణ్ అన్నిసార్లు విమానాల్లో, స్పెషల్ హెలికాప్టర్లో తిరగడం ఒక గిన్నెస్ రికార్డ్ అనుకుంటాండి. ఈ మిగతా ఏ మంత్రి కూడా చేసి ఉండరు. అది ఒక పవన్ కళ్యాణ్కే సొంతం. రాజభోగాలు అనుభవిస్తున్నాడు పవన్ కళ్యాణ్. అతను రావడము, ఏదో మాట్లాడడము, వచ్చి కొన్ని స్టంట్స్ చేయడము. ఇప్పుడు చిత్తూరుకి ఏదో ఈ ఎర్రచందనం చూడడానికి వెళ్తే కామోఫ్లాజ్ ట్రౌజర్స్ అంటే మిలిటరీ యూనిఫామ్స్, పైన బ్లాక్ టీ షర్టు, నెక్స్ట్ రోజు హెలికాప్టర్లో దిగలగానే మళ్ళీ వేరే ఫార్మల్ షర్టు, ఫార్మల్ ప్యాంట్ వేసుకొని మళ్ళీ ఇన్షర్ట్ చేసుకొని రావడం, ఒకరోజు జుబ్బా పైజామా వేసుకొని రావడం, ఒకరోజు ఏదో గన్లు చూడడానికి వెళ్తే అక్కడ ఒక రకంగా స్టంట్లు చేయడం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ ఏంటంటే అధికారం ఉంటే ఇవన్నీ అనుభవించవచ్చు అనేది పవన్ కళ్యాణ్ భావన. వాళ్ళ అన్నకి ఎమ్మెల్సీ ఇప్పించుకున్నాడు. ఏంటి ఉపయోగం అండి నాగబాబు గారి వల్ల? మీరే చెప్పండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నాను. ఏంటి నాగబాబు వల్ల ఇంతవరకు జరిగిన మేలేంటి? ఎమ్మెల్సీగా ఉన్న నాగబాబు వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? 0% ఉపయోగం. సో ఇవన్నీ కూడా ఈ రాజభోగాలు అనుభవించాలంటే మనం అధికారంలో ఉండాలి. కానీ అధికారంలో ఉండాలంటే ఏం చేయాలి? బీజేపీతో, చంద్రబాబుతో నేను మంచిగా ఉండాలి, మా కార్యకర్తలు ఎలాగూ వాళ్ళు ఓట్లేస్తారు అంటే వాళ్లకు ఆ నమ్మకాన్ని కలిగించింది కూడా 2024 ఎలక్షన్ అండి. ఇప్పుడు చంద్రబాబుకైనా పవన్ కళ్యాణ్కైనా ఆ నమ్మకం కలిగించింది. కానీ YSR Congress party point of వ్యూలో మేము ఒకటే చెప్తున్నాం. ఇంతకుముందు 2024కు ముందు ముగ్గురు కలిస్తే ఆ పవర్ వాళ్ళకి యాడ్ అయ్యి ఉండొచ్చు, యాడ్ అయింది కూడా. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ వాళ్ళను ఒక్కటిగానే చూస్తున్నారు తప్పితే మళ్ళా మూడు పార్టీలు, వాళ్ళు ఎంత చేశారు వీళ్ళు ఎంత చేశారు అనేది ఎక్కడ కూడా బేరీజ్ వేయట్లేదు. ప్రభుత్వం చేస్తుందా ప్రభుత్వం చేయట్లేదా అన్నదే వాళ్ళ ఆలోచన, ఎవరిది ప్రజల ఆలోచన. కానీ వీళ్ళు మాత్రం 15 ఏళ్ళు అనడానికి ఒకటే కారణము, వాళ్ళల్లో వాళ్ళకు పొసగట్లేదు, వాళ్ళల్లో వాళ్ళకి అసలు మంచిగా కలిసిమెలిసి ఎక్కడ పని చేయట్లేదు. కానీ మీకు ఇష్టమున్నా లేకపోయినా మీరు కాపురం చేయాల్సిందే. అలా చేస్తేనే మనం అధికారంలో ఉంటాం. మనము సొంత లాభాలు చూసుకుంటూ మనం బెట్టు చేస్తే మనం అధికారాన్ని కోల్పోతాం అన్నదే వాళ్ళ ఉద్దేశం అండి. ఇక్కడ మీరు గమనిస్తే మా పరిపాలన చూసి ఓటేయండి, లేకపోతే నా పరిపాలన చూస్తే ప్రజలు మనకు 15 ఏళ్ళు పట్టం కడతారని ఎక్కడ వాళ్ళు చెప్పట్లేదు. వాళ్ళ పరిపాలన ఏంటో వాళ్ళకి తెలుసు, ఎంత నాసిరకమైన పరిపాలన చేస్తున్నారో వాళ్ళకి తెలుసు, ఎంత దిగజారిపోయి పరిస్థితులు ఉన్నాయో ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలుసు. కానీ వాళ్ళ భయంకరమైన నమ్మకం ఏంటంటే, మేము ముగ్గురం కలిసి ఉంటే మేము ఏమీ చేయకపోయినా, మేము ప్రజలకు మంచి చేయకపోయినా గుడ్డిగా మాకు ఓట్లేస్తారని వాళ్ళు అనుకుంటున్నారు. మిమ్మల్ని అడుగుతున్నాను, అలా జరిగే అవకాశం ఉందా? ఏమీ చేయకపోయినా మేము ముగ్గురం కలిసి ఉంటే మేము ఓట్లేస్తాము అని ప్రజలు అనుకుంటారా? ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇంకా పవన్ కళ్యాణ్ వల్ల చంద్రబాబుకు ఉపయోగమా, చంద్రబాబు వల్ల పవన్ కళ్యాణ్కు ఉపయోగమా అంటే, అధికారం వచ్చింది, పండగ చేసుకుంటున్నారు, అది మాత్రం పక్కా. తినేవాడు తింటున్నాడు, సంపాదించుకునేవాడు సంపాదించుకున్నాడు. ప్రజలకు మాత్రం ఒరిగింది ఏమీ లేదన్నది ప్రజలే అంటున్నారు, మనం అనాల్సిన అవసరం లేదు. సో ఈ 15 ఏళ్ల డ్రామా ఎన్ని రోజులు నడుస్తుందో మనం కూడా చూద్దాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, కానీ వాళ్ళ ఉద్దేశాలు అయితే క్లియర్గా ఇదండి. మేము ఎన్ని అరాచకాలు చేసినా, అన్యాయాలు చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా మేము కలిసి ఉంటే మాకు ఓట్లు వేస్తారన్న భరోసాలో వాళ్ళు ఉన్నారు. ఆ అవకాశం మీరు ఇస్తారా? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నాను.